పెండింగ్ బకాయిలను చెల్లించకుండా ప్రభుత్వం ఇబ్బందులకు గురి చేస్తుందని ఆర్టీసీ రిటైర్డ్ కార్మికులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. రిటైర్డ్ కార్మికులకు కొత్త పెన్షన్ విధానాన్ని అమలు చేయాలని డిమాండ్ చేస్తున్నారు. తమ న్యాయమైన సమస్యలను వెంటనే పరిష్కరించాలని కోరుతున్న రిటైర్డ్ కార్మికులతో మా ప్రతినిధి Arun Kumar face to face.
పరిష్కరించడంతో పాటు పెండింగ్ బకాయిలను వెంటనే విడుదల చేయాలని, అదేవిధంగా కూడా తమ సమస్యలను కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పరిష్కరించకపోతే కూడా రానున్న రోజుల్లో కూడా ఆందోళన బాటి పట్టి కూడా ప్రభుత్వంలో ఒత్తిడి తేవడానికి కూడా ప్రత్యేక కార్యాచరణ అయితే రూపొందించుకుంటున్నారు. దీనికి సంబంధించి మన దగ్గర కొంతమంది రిటైర్డ్ ఆర్టీసీ కార్మికులను నిజంగా వీళ్ళు ప్రభుత్వాలను ఏం డిమాండ్ చేస్తున్న విషయాలు తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. చెప్పండి బ్రదర్, ఏంది ప్రధానంగా మీ సమస్య ఏంది, ఎందుకు మీరు సమావేశం ఏర్పాటు చేశారు?
అనేక సంవత్సరాల నుండి రిటైర్డ్ అయినటువంటి కార్మికులను ఒక దిక్కు ప్రభుత్వము, ఇంకో దిక్కు మేనేజ్మెంటు నిర్లక్ష్య వైఖరిని అవలంబిస్తుంది. వాళ్ళకు రావాల్సినటువంటి ఏరియర్స్ను కూడా ఇవ్వలేకపోతుంది. అట్లాగే దాంట్లో భాగంగానే కార్మికులందరూ కూడా ఇరవై ఆరవ తారీఖు నాడు హైదరాబాద్లో పెద్ద ఎత్తున మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. ఆ మీటింగ్కు పెద్ద ఎత్తున కార్మికులందరూ కూడా, రిటైర్మెంట్ కార్మికులందరూ కూడా పెద్ద ఎత్తున సమీకరణ అయ్యి వేల సంఖ్యలో రావాలని చెప్పి కోరడం జరుగుతుంది.
మీరు చెప్పండి, మీరేం డిమాండ్ చేస్తున్నారు? ఎన్ని రోజుల నుంచి మీకు అంటే ఎన్ని సంవత్సరాల నుంచి మీకు రావాల్సినటువంటి ఏరియాల పరిస్థితి ఏంది, అసలు ఏంది మరి? అంటే మీరు ఇంత ఆందోళన చేస్తా ఉన్నా అంటున్నారు, ఆందోళన బాట పడతామంటున్నారు, మరి ప్రభుత్వాలు ఏమైనా స్పందించేటువంటి అవకాశం ఉంటుందా?
ఈరోజు ఆర్టీసీ తెలంగాణ రాకముందు ఆర్టీసీలో ఉద్యోగం చేస్తున్నటువంటి వాళ్ళు మా కార్మికులే. తెలంగాణ కోసం పోరాటం చేసినప్పుడు సకల జనుల సమ్మె చేస్తే మీ వేజెస్ కూడా కట్టిస్తామని చెప్పేసి అప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం kcr గారు అన్నారు. నట్టేట ముంచినటువంటి విషయం ప్రజలకు కార్మికులకు అందరికీ తెలిసినటువంటి విషయమే. మరి అదేదో ముంచిండు అని చెప్పేసి ఇప్పుడున్న ప్రభుత్వం కూడా సకల జనులకు సంబంధించినటువంటి ఆ వేజెస్ ఇప్పిస్తారేమో అని ఆశ పెడుతూ ఉన్నదానికి సురుకుపెట్టేటువంటి పరిస్థితులలో ఈ రాష్ట్ర ప్రభుత్వం నడిపిస్తుంది. మేమేమంటున్నాం, మా డిమాండ్ ఏంటంటే నలభై నాలుగు చట్టాలను నాలుగు కోళ్ళగా మార్చినటువంటి నరేంద్ర మోడీ ఈ ఏదైతే ప్రభుత్వం ఉన్నదో కార్మికులకు వ్యతిరేకమైనటువంటి పద్ధతులలో అవలంబిస్తుండ్రు. మేము ఒక ఒక కార్మికు ఒక మనిషి బ్రతకాలంటే నెలకు ఎంత ఖర్చు అవుతుంది అని అన్నటువంటి ఒక కుటుంబాన్ని కూడా పోషించుకోవాలంటే ఎంత కావాలి? ఈ ఐదు వందలు, మూడు వందలు, నాలుగు వందలు, పదిహేను వందలు పెన్షన్ ఇవ్వడం అనేది జరుగుతుంది. సంఘటిత కార్మికులకు గంతే, అసంఘటిత కార్మికులకు గంతే, ప్రైవేటు కార్మికులకు కూడా అదే పద్ధతులలో అవలంబిస్తున్నారు. మేము ఒక పదివేలు ఈ నరేంద్ర మోడీ మొన్న బీహార్లో పెన్షన్ ఎన్నికలు జరిగితే ఆడపడుచులకు పదివేల రూపాయల చొప్పున మొత్తం రా దేశం మొత్తం పంపించినటువంటి, అంతకంటే ముప్పై మూడు సంవత్సరాలు ముప్పై నాలుగు సంవత్సరాలు శ్రమించినటువంటి కార్మికులు మేము మా పెన్షన్ ఇవ్వడానికి మా దగ్గర ఇది పిఎఫ్ నుంచి కట్ అయినటువంటి డబ్బులను ఆదాని అంబానికి వాళ్లకు ఇస్తున్నటువంటి సంఘటన ప్రపంచానికి తెలుసు. కాబట్టి సిమ్టా జీతము మాది ఏదైతే పెన్షన్ కట్ చేసిండ్రో eight point thirty three point ఏదైతే కట్ చేసిండ్రో మాది మాకే ఇరవై ఏడు కోట్ల రూపాయలు మా కష్టార్జితులు మా సొమ్మే, ఎవరి పర్మిషన్ తోటి ఇస్తున్నాను? ప్రధానమంత్రి అయినంత మాత్రాన మా డబ్బు అటు ఇవ్వాలని ఏమన్నా చట్టంలో రాజ్యాంగంలో ఏమన్నా రాసి ఉందా అని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. కనీసం పదివేల రూపాయలు పెన్షన్ మా కార్మికులకు, డెబ్బై ఎనిమిది లక్షల కార్మికులు ఉన్నారు కాబట్టి ఆ కార్మికులందరికీ న్యాయం చేయాలని ఈ మధ్య సిబిటి మీటింగ్ పెడతానన్నారు, సిబిటి మీటింగ్ కేంద్రంలో పెడతానన్నారు. వెంటనే పెట్టి కార్మికులకు న్యాయమైనటువంటి పరిస్థితి చేయాలి.
రెండు వేల పదిహేడు పిఆర్సీ అనేది బకాయిలు చాలామందికి ఉన్నాయి స్టేట్ వైజ్గా. వాళ్ళందరికీ వెంటనే ఈ ఉన్న గవర్నమెంట్ ఇవ్వాలని, అమలు చేయాలని కోరుతున్నాము. లేని వేళల దీని మీద ధర్నాలు, బందులు అనేటివి రాకుండా చూసుకోవాలని కోరుతున్నాం.
మేము ముప్పై సంవత్సరాలు ముప్పై సంవత్సరాలు సర్వీస్ చేసిన వాళ్ళం. మరి మేము సర్వీస్ చేస్తున్న క్రమంలో మాకు పే స్కేల్ అయితే మాకు ఇంక్రిమెంట్లు పెరిగేది, ఇంక్రిమెంట్లతోటి మాకు జీతాలు పెరిగేది, జీతాలతోటి మాకు పిఎఫ్ ఎక్కువ కట్ అయ్యేది. ఇప్పుడు వచ్చే అయ్యర్ పెన్షన్ మాకు తక్కువ వస్తుంది. ఇప్పుడు ఏదైతే రెండు వేల పదిహేడులో పే స్కేల్ చేసినారో అప్పటికి మరి అప్పటి నుంచి మాకు రావాల్సినటువంటి బకాయిలల్లా మరి మాకు రావాల్సినటువంటి ఇంక్రిమెంట్ల దాని మీద రావాల్సింది అది ఆ డబ్బులు ఏవైతున్నాయో అవి కూడా పిఎఫ్కు అప్పచెప్పి మాకు మాకు అట్లా చేసి మరి మా ఆర్టీసీ గతంలో ఉన్న ఎండి గారు మరి ఏం పట్టించుకోకుండా రిటైర్డ్ కార్మికులకు కనీసము బస్ పాసు ఏది సూపర్ లగ్జరీకి బస్ పాస్ ఇవ్వనికి కూడా మనసు రాలేదు. ఎందుకంటే ముప్పై ఐదు సంవత్సరాలు ముప్పై సంవత్సరాలు సర్వీస్ చేసినాం మేము. మామూలుగా ఇప్పుడు ఎక్స్ప్రెస్సు మరి డిలక్సు ఆర్డినరీలా ప్రయాణం చేయవలసిన పరిస్థితి ఏర్పడుతుంది. ఇవాళ ఏదైతే మరి బస్సులలో లేడీస్కు ఫ్రీ అని పెట్టిరో మరి దాంట్లో ఎక్కలేని పరిస్థితి, రిటైర్డ్ కార్మికులం నిలబడలేక ఎక్కలేక మరి బస్సులు ఎక్కలేక సూపర్ లగ్జరీ అవి ఎక్కితే హాఫ్ టికెట్ పెట్టుకొని పోవడం జరుగుతూ ఉన్నది. మరి దీని మీద కూడా ఎన్నోసార్లు గతంలో ఉన్న మరి ఎండీ గారికి మా రిటైర్డ్ కార్మికుల తరఫున ఎన్నోసార్లు ఇవ్వడం జరిగింది. మరి దాని మీద ఎలాంటి స్పందన లేదు.
మేము దాదాపు ముప్పై ముప్పై ఐదు సంవత్సరాల సర్వీస్ నౌకరీ చేసినాం. మాకు రావాల్సిన డబ్బులు మాకు ఇవ్వకపోతే మరి మేము ఎవరిని అడుక్కోవడం? డ్యూటీ చేసేటప్పుడే సరైన జీతాలు లేక మాకు పే స్కేల్ టైంలో కాకపోవడం వల్ల ఈ పెన్షన్ రావడం లేదు, ఇవి ఏవి రావడం లేదు. మరి ఇప్పుడన్నా కనీసం ఇమ్మీడియట్గా ఇస్తే ఆ వచ్చే పైసలు కొన్ని వచ్చినా కానీ మా కుటుంబంలో ఓ ఇల్లు కట్టుకోను, పిల్లల పెళ్ళి ఉంటే పెళ్లి చేసుకోను, మేము కా గత జీవితాన్నన్నా నష్టపోయినా కానీ భావ జీవితాన్ని కుటుంబాన్ని సంతోషంగా గడిపే అవకాశం ఉందంటే ఆ అవకాశం కూడా ఇవ్వడం లేదు.
కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇటు పిఎఫ్ కావచ్చు, ఇటు రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించి ఏం అంటే ఏం డిమాండ్ చేస్తారు?
ఇప్పుడు మాకు కనీస పెన్షన్ పెంచాలి, మా రిటైర్మెంట్ అయిన ఉద్యోగులకు రావాల్సిన ఎరియర్స్ బకాయిలు కానీ ఇమీడియట్గా చెల్లించి మాకు ఈ ఆర్థికంగా ఇంకా ఆకలి చావులతో చనిపోకుండా ఈ ఉన్న వాళ్ళన్నా కనీసం గౌరవంగా బ్రతికే అవకాశం కల్పించాలని మా గవర్నమెంట్కి, ఇక్కడ స్టేట్ గవర్నమెంట్ కానీ మా రాష్ట్ర పెద్దలకు కానీ మా ఏది సంస్థ యజమానుల ఎండీ కానీ అలాగనే సెంట్రల్ గవర్నమెంట్ వారికి కూడా కోరుకుంటూ కనీసం మీ ద్వారా మా వాయిస్ మా మా అభ్యర్థన మా ఆవేదన వాళ్ళకు చేరితే మాకు కొంతగానో మేలు జరుగుతుందని మేము ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ తెలియజేస్తాం.
రైట్గా ఇదైతే ఆర్టీసీ రిటైర్డ్ కార్మికులు అయితే ఆవేదనతో తెలుపుతున్నటువంటి పరిస్థితి. ఏదైతే ప్రతి ఒక్క రిటైర్డ్ కార్మికులను కూడా కనీస పెన్షన్ కింద కూడా ఏడు వేల రూపాయలు అందించాలి. అదేవిధంగా కూడా ప్రత్యేక బస్సు సౌకర్యాలను కూడా కల్పించే విధంగా కూడా చర్యలు చేపట్టాలి. లేదంటే కూడా ప్రభుత్వంపై ఒత్తిడి తేవడానికి కూడా తాము సిద్ధమై కూడా ఆందోళన బాట పట్టడానికి కూడా తమ కార్యాచరణ రూపొందించుకుంటామని అయితే ఇటు ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నటువంటి పరిస్థితి. కెమెరా పర్సన్ శ్రీనివాస్ అరుణ్ కుమార్, rajnews, Mancherial జిల్లా.